ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, డిజైన్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. అంతా work and thread embroidery work అనమాట. మనకి నెక్ దగ్గర కూడా ఈ విధంగా బటన్స్ అని ఇచ్చేసి మంచిగా హైలైట్ చేశారు. బార్డర్ కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఒకవైపున ప్యాటర్న్ వచ్చిందండి, టై చేసుకోవడానికి ఫిట్టింగ్ చేసుకోవడానికి కావాల్సిన థ్రెడ్స్ అనేది ఇలా వచ్చేసాయి. మిర్రర్ వర్క్ వచ్చింది నెక్ పార్ట్లో. Three by fourth sleeves with folded hands. Hello everyone, నమస్తే. సూరత్లోని biggest manufacturer shop Ajmera fashion వారి షాప్ ద్వారా మాట్లాడుతున్నాను. నా పేరు పూర్ణిమ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు డిజైనర్ కుర్తీస్ కలెక్షన్స్ని చూపిస్తున్నాను. జస్ట్ మనకి ఫార్టీ నైన్ రూపీస్ నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతాయి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, Ajmera Fashion అనేది సూరత్లోని బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చరర్ షాప్ అండి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మీరు సరుకు తెప్పించుకుని హ్యాపీగా బిజినెస్ అనేది చేసుకోవచ్చు. సో ఈ వీడియోలో నేను మీకు డిజైనర్ కుర్తీస్ చూపిస్తున్నప్పటికీ కూడా అజ్మేరా ఫ్యాషన్స్లో మనకి ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యే డైలీ వేర్ కలెక్షన్ శారీస్ ఉంటాయి. Printed saris, printed catalogue saris, work saris, మనకి ఇంకా ఫ్యాన్సీలో బోల్డ్ వెరైటీస్ ఉంటాయండి. బనారసీలో కానీ మనకు కావాల్సిన వర్క్ శారీస్ కానీ, high fancy saris, bridal, heavy bridal saris, ఇలా శారీస్లోనే ఇన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. Kids wear, men's wear, fabrics, అలాగే మీకు కావాల్సిన లెహెంగాస్ కానీ అన్ని కలెక్షన్స్ ఉంటాయి వెస్ట్రన్ వియర్తో పాటు. బట్ మన కుర్తీన్ కలెక్షన్స్ని ఈ వీడియోలో చూద్దాము. సో స్టార్టింగ్ నేను మీకు ఒక బ్యూటిఫుల్ టాప్ చూపిస్తున్నానండి. ఈ విధంగా ఇలా వస్తుంది మనకి, సింపుల్గా రియాన్ ఫ్యాబ్రిక్తో వస్తుంది. మీకు అన్ని రకాల సైజెస్లో ఉంటాయండి ఇక్కడ ఫ్యాబ్రిక్స్ అనేది. ఈ విధంగా ఇక్కడ మీకు డబల్ ఫోల్డెడ్ స్టైల్లో వర్క్ అనేది ఇచ్చారు. అండ్ ఇది కూడా మీకు చూసినట్లయితే ఇది వచ్చేసి బీడ్ వర్క్ అండి, thread work and bead work. సింపుల్గా ఉంటుంది కుర్తీ మొత్తం. ఈ విధంగా త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తాయి అండ్ రౌండ్ నెక్ తోటి వచ్చింది. మీరు ఇక్కడ చూడొచ్చు దీనికి వచ్చిన కేటలాగ్. తక్కువ రేటు దానికైనా కూడా మంచి కేటలాగ్ అనేది ఇస్తారండి. మంచి బిజినెస్ అనేది చేసుకోవచ్చు మీరు ఇక్కడ నుంచి తెప్పించుకొని. ఈ విధంగా వస్తాయి కలర్స్ అన్నీ. ఈ విధంగా మొత్తం six catalogue set to set తీసుకోవాల్సి ఉంది. Ajmera Fashion అనేది మనకి మ్యానుఫ్యాక్చరర్ షాప్ కాబట్టి ఇక్కడ సింగిల్ సింగిల్గా ఏమి ఇవ్వరండి, అన్నీ కూడా మనం బల్క్గా తీసుకోవాల్సి ఉంటుంది. మనం మొత్తం కలిపి అరౌండ్ ఒక ఫిఫ్టీ కేజెస్ అయ్యేంత పార్సల్ని అయితే మనం ట్రాన్స్పోర్ట్లో పంపిస్తారు కాబట్టి ఆ విధంగా బిల్లింగ్ అనేది చేసుకోవాలి. Minimum fifteen to twenty thousand bill చేసుకుంటే మీకు ఫిఫ్టీ కేజెస్ పార్సల్ అనేది అవుతుంది. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ని మీ కస్టమర్స్కి మీరు చూపించి మంచిగా ఎర్న్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ మీకు అంతా కూడా సెగ్రిగేటెడ్గా చాలా బాగుంటుంది సెక్షన్ వైజ్. ఈ సెక్షన్లో మనకి కుర్తీస్లోనే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. శారీస్ కూడా మీకు ఇక బోల్డ్ వెరైటీస్ ఉంటాయి. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ మీకు వస్తూనే ఉంటాయి, చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ కుర్తీ అండి. గ్రే కలర్ మీద ఇదంతా కూడా మీకు వర్క్ అనేది వచ్చింది, థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. Three by fourth folded sleeves వచ్చాయి. ఇలా ఒకవైపున ప్యాటర్న్ వచ్చిందండి. టై చేసుకోవడానికి, ఫిట్టింగ్ చేసుకోవడానికి కావాల్సిన థ్రెడ్స్ అనేది ఇలా వచ్చేసాయి. సో మనకి ఇది నీ లెంత్ కుర్తీ వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ టాప్ చూద్దాము. ఇది వచ్చేసి మీకు కాలర్ నెక్లో వస్తుంది.
ఈ విధంగా కలీ స్టైల్లో వచ్చిందండి. మీకు సూపర్బ్ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. మీరు చూడొచ్చు, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అనేది. ఇది వచ్చేసి మీకు కాలర్ నెక్ అండి. అండ్ ఇక్కడ కూడా మీకు వర్క్ అనేది ఇచ్చారు. యోక్ పార్ట్ అంతా కూడా గ్రీన్ కలర్తో డిజైన్ చేసి స్లీవ్స్కి ఎండింగ్లో మనకి ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి pink, again green and pink. మీకు చాలా ఫ్లోర్ లెంత్ అనేది వస్తుందండి కుర్తీకి. So just forty nine rupees నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ప్రైజెస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో సేల్స్ పర్సన్తో డైరెక్ట్గా మాట్లాడి మీ ఫోన్కే కావాల్సిన అన్ని రకాల క్యాటలాగ్స్ మీ బడ్జెట్లో అన్నీ తెప్పించుకొని చూసుకొని మీకు నచ్చితేనే బిల్ చేసుకోవచ్చు. అన్నిటిని కలిపి ఒకేసారి బిల్ చేసుకోవచ్చు అండి. మీరు షాప్ని విజిట్ చేస్తే ఒక సేల్స్ పర్సన్ని మీకు అపాయింట్ చేస్తారు. వాళ్ళైతే మీకు రిసెప్షన్ దగ్గర నుంచి మీరు షాప్ అంతా తిప్పి చూపించి మొత్తం కలెక్షన్ కొనుక్కొని మీరు మళ్ళీ బిల్లింగ్ చేసుకునేదాకా వాళ్ళు సపోర్ట్ చేస్తారు. సేమ్ థింగ్ మీకు ఆన్లైన్ వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా ఉంటుంది. కావాలంటే ట్రై చేసుకోవచ్చు. మీరు షాప్ని విజిట్ చేయాలి అంటే కావాల్సిన అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో ఇంకొక బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్తో ఉండే టాప్ చూస్తున్నాము. మీరు ఇది చూసినట్లయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ అనేది చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సో ఇలా వస్తుంది క్లోజర్ లుక్లో. మీరు చూసినట్లయితే ఇదంతా కూడా thread work and bead work అనమాట. సో ఫైన్ క్వాలిటీ వచ్చింది. స్లీవ్స్ కూడా మీకు ఇలా చూడొచ్చు, క్రాస్ కట్ తోటి వచ్చాయన్నమాట. ఈ విధంగా చాలా స్టైలిష్గా ఉంది కుర్తీ. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ ఫ్యాబ్రిక్తో ఇక్కడంతా కూడా సెల్ఫ్ వీవింగ్ స్టైల్లో వచ్చిందండి. లుక్ వైజ్ బాగుంది. నెక్ ప్యాటర్న్ కూడా బాగుంది, చూడొచ్చు. నెక్ ప్యాటర్న్ కూడా ఇలా వచ్చేసింది. ఇంకొక కుర్తీ చూద్దాము. సో ఇది వచ్చేసి మీకు ఆల్మోస్ట్ కొంచెం స్లబ్ కాటన్లో వచ్చింది. ఇదంతా కూడా kantha work and thread embroidery work అనమాట. మనకి నెక్ దగ్గర కూడా ఈ విధంగా బటన్స్ అని ఇచ్చేసి మంచిగా హైలైట్ చేశారు. పైపింగ్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ స్లీవ్స్తో వచ్చిందండి. మీరు చూసినట్లయితే ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇందులో కూడా మీకు సెట్ టు సెట్ తీసుకోవాల్సి ఉంటుందండి. కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. సో ఇవన్నీ కూడా జస్ట్ శాంపుల్ పీసెస్ అండి. మీకు షాప్ని విజిట్ చేస్తే మీరు థౌజండ్స్ ఆఫ్ కలెక్షన్స్ని చూసుకోవచ్చు. ఇది కొంచెం ప్లస్ సైజులో వచ్చిన కుర్తీ అండి. అండ్ మనకి ఈ మధ్య వచ్చాయి కదా సాటిన్ లైన్స్ తోటి, ఇలాంటి కలెక్షన్ ఇప్పుడు బాగా హిట్ అండి. సో ఇదంతా కూడా మీకు thread work and mirror work వచ్చింది నెక్ పార్ట్లో. Three by fourth sleeves with folded hands ఇచ్చారు. ఇది కూడా మీకు బ్యూటిఫుల్ కుర్తీ అండి. సో మీకు బ్యాక్ కూడా డీప్ నెక్తో వచ్చింది. అగైన్ మనకి టై చేసుకోవడానికి డబల్ డబల్ డోరీస్ అనేది ఇచ్చారండి. ఈ విధంగా చాలా డిఫరెంట్గా ఉంది. ప్లస్ సైజ్లో మీకు మంచి కలెక్షన్ అని చెప్పొచ్చు. అన్ని రకాల సైజెస్లో మీకు ఇక్కడ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. సో ఎక్స్క్లూజివ్గా వచ్చిందండి. ఇది కూడా మీరు చూడొచ్చు. సో ఈ విధంగా స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇలాంటి కలెక్షన్ అయితే మన దగ్గర ఫెస్టివ్ కలెక్షన్గా బాగా నడుస్తుంది. పోట్లీ బాల్స్ చూడండి, రెండు ఇటువైపున మళ్ళీ కొన్ని ఇటు మళ్ళీ రెండు అటువైపున పెట్టారు. Silk fabric, semi silk fabric వస్తుంది. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ వీవింగ్ స్టైల్లో వచ్చింది. బార్డర్ కూడా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్, ఫ్యాన్సీ కుర్తీస్ కూడా మీరు ఇక్కడ నుంచి తెప్పించుకొని హ్యాపీగా అనేది సెల్ చేసుకోవచ్చు. ఇదైతే ఎక్సలెంట్గా ఉందండి, సూపర్ డిజైన్ అని చెప్పాలి. కాలర్ కూడా మంచి కంప్లీట్లీ ఫెస్టివ్ కలెక్షన్ అని చెప్పొచ్చు అండి. మీకు యోక్ పార్ట్ అంతా కూడా మంచిగా కంప్యూటర్ వర్క్ అనేది వచ్చింది. అండ్ మగ్గం వర్క్ లాగా చాలా డీసెంట్గా ఉంది వర్క్ అనేది. కాలర్ నెక్ వచ్చేసి ఈ విధంగా మళ్ళీ హుక్ పెట్టారండి ఇక్కడ. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, డిజైన్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. అగైన్ మనకి ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ స్టిచ్చింగ్ చూడండి ఎంత నీట్గా ఉందో. సో ఫ్యాబ్రిక్ అంతా కూడా మీకు సెమీ రా సిల్క్ ఉంటుంది కదా, అలాంటి ఫ్యాబ్రిక్ తోటి చాలా చాలా రిచ్ లుక్తో ఉందండి కుర్తీ అనేది. మంచి ఫెస్టివ్ కలెక్షన్ అని చెప్పొచ్చు. ఇలాంటి కలెక్షన్స్ ఇక్కడ మీకు హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో అన్నీ మనం వీడియోలో చూపించము. మీకు ప్రైజెస్ కావాలి అంటే కూడా ఇక్కడ వీడియోలో ప్రైజెస్ ఎందుకు చెప్పట్లేదు అంటే మనకి ఆన్లైన్లో ఇక్కడ నుంచి బై చేసుకొని ఇంటి దగ్గర సెల్ చేసే వాళ్ళకి ఇబ్బంది కాకూడదని ఇక్కడ మీకు ప్రైజెస్ అనేది చెప్పట్లేదండి. ఎవరైతే బిజినెస్ చేసుకుంటారో మినిమం ఒక ట్వంటీ థౌసండ్ వరకు ఫిఫ్టీ కేజెస్ పార్సల్ అనేది చేసుకోగలుగుతారో వాళ్ళకి one of the best shop. Manufacturing ప్రైస్లోనే మీరు కొనుక్కొని హ్యాపీగా మంచి మార్జిన్ పెట్టుకొని బిజినెస్ అనేది చేసుకోవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా రన్ చేసుకోవాలి అనే టిప్స్ కూడా అజ్మేరా ఫ్యాషన్లోని సేల్స్ పర్సన్ మీకు గైడ్ చేస్తారు. డౌట్స్ ఏమైనా ఉంటే కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ తీసుకొని హ్యాపీగా సరుకు తెప్పించుకొని బిజినెస్ చేసుకోవచ్చు. Thank you for watching. నమస్తే.